Hi friends, this is Anusha. Welcome back Anu Vlogss. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది దీపావళి షాపింగ్ అనమాట. సో నేనైతే పాపకి హాఫ్ శారీ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను క్లాత్ మార్కెట్కి. సో చూడండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి అన్నమాట. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ అవి జస్ట్ కాస్ట్ అడిగాను, బట్ నాకెందుకో నెక్స్ట్ ఈసారి తీసుకుందాం అనిపించింది. సో ఊరికే జస్ట్ చూస్తున్నాను అనమాట, తీసుకోలేదు. కానీ చాలా బాగుంది కదా. అండ్ అది మీటర్ వచ్చి 550 ఎంతో ఉంటుందంట. మనం హాఫ్ శారీ కంటే 3 మీటర్స్ ఎంతో తీసుకోవాలి. సో అదండి లేసు దానికి అట్లా, అది జార్జెట్ క్లాత్. ఇదేమో మనం ఓణికి, ఇది కూడా వచ్చి 550 ఎంతో తీసుకోవాలంట. సో మేము ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. జస్ట్ ఊరికే చూపిస్తున్నా. ఇది గాంధీ రోడ్డు, ఒంగోలు గాంధీ రోడ్, చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా ఇక్కడ అంతా రీజనబుల్గా ఉంటాయన్నమాట. యాక్చువల్గా శివానీ అని షాపింగ్ మాల్ ఉంది కొత్తది. సో నేను ఈరోజు దివాళీకి తీసుకున్న శారీ దానిలో తీసుకున్నాను అనమాట. అక్కడ షూట్ చేయడం నాకు కుదరలేదు, ఇంకా ఈవినింగ్ టైం అనమాట ఇది షూట్ చేస్తుంది కూడా. ఇక్కడ చూశాక ఇక్కడ నాకు కొంచెం ఎందుకో తీసుకోవాలనిపించలేదు, పాపకి తీసుకున్నాను. ఇంక శివానీకి వెళ్ళామన్నమాట, అక్కడ నేను శారీ తీసుకున్నా. సో చూడండి బాగుంది, ఇంకా రష్గా ఉంది ఫుల్గా, కొంచెం తగ్గింది. సో జాగ్రత్తగానే మాస్క్, శానిటైజర్ తీసుకొని వెళ్ళాము. సో ఇక్కడ ఈ షాప్ దగ్గర ఆగి ఇక్కడ మా పాపకి హాఫ్ శారీ తీసుకున్నాను. అండ్ ఓకే, ఇంకా వచ్చేసామన్నమాట ఈవినింగ్. అండ్ 6కి అట్లా నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను, జస్ట్ ముగ్గు వేసి దీపాలు వెలిగిద్దాము అని చెప్పేసి. నేను కట్టుకున్నాను కదా ఆ శారీ శివానీలో తీసుకున్నా, చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. అండ్ పట్టు శారీస్ తీసుకుందాం అనుకున్నా, బట్ పట్టు శారీ ఏంటి అంటే కొంచెం వెయిట్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి బాగోవు, మరి ఫ్యాటీగా కనిపిస్తామని చెప్పి తీసుకోలేదు. ఇలా దీపాలు వెలిగించేసాను అనమాట. వెలిగించేసి ఇంకా పూజ అది అయిపోయింది.
చీకట్లా.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారు దీవాళీ సెలబ్రేషన్స్ అనేది నాతో షేర్ చేసుకోండి. అండ్ నేనైతే ఇలా చేసేసాము. అండ్ టపాసులు కాల్చాము, బాగా హెవీగా కాల్చేసాము అనమాట ఎక్కువగా. సో నాకైతే చాలా భయం. అండ్ మా కిడ్స్, మా బ్రదర్ అండ్ వీళ్ళు కాల్చేసారు బాగా. సో ఇదండి, ఇక్కడ కూడా వెలిగించేసాను చూడండి. ఇవైతే సూపర్గా ఉన్నాయి అసలు, నిజంగా రియల్లీ అమేజింగ్. అండ్ చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు, ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారనమాట. ఓకే ఫ్రెండ్స్, అండ్ మా దివాళీ అయితే ఇలా సింపుల్గా అయిపోయింది. అండ్ మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి వీడియోస్తో మీ ముందుకి వస్తాను. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఐకాన్ బిల్ వస్తుంది, ఐకాన్ బిల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు ఈజీగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. నేను నా వీడియోస్ ప్రతి వీడియో నేను అప్లోడ్ చేసిన వీడియో చూడాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే రెడ్ కలర్ బటన్ సింబల్ నొక్కి అండ్ బెల్ ఐకాన్ నొక్కితేనే మీకు నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఓకే చూడండి, సన్ఫ్లవర్ సో క్యూట్ నా, రియల్లీ అమేజింగ్ కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది కలరు. సో టోటల్లీ నా అవుట్ఫిట్. సో ఎలా ఉంది శారీ అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.